జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన భూమిని ఆకాశమును కలగజేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని బోధ వినము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తైన దేవుని మాటలు విన్నామా? యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదు వచ్చిన, నేను పునరుత్థానము జీవమని యేసు ప్రభు సెలవిచ్చింది. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్తైన దేవుడు, భూమిని ఆకాశము కలగజేసిన దేవుడు, సర్వశక్తి గల దేవుడు యేసుక్రీస్తు దేవుడు ప్రపంచంలో బతుకున్న మనుషులకు బోధించాడు. భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా జాగ్రత్తగా యేసు ప్రభు బోధ వినాలి. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదు వచనం, నేను పునరుత్థానము జీవము నేనే, నేనే పునరుత్థానము నేనే, జీవము కూడా నేనే. అంటే ప్రపంచములో మనుషులందరూ నా జీవము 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 ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఏనంట. దేవునికి మహిమ కలుగును గాక. నీలో ఉన్న జీవము నాలో ఉన్న జీవం, అలాగనే భూలోకంలో బతుకున్న మనుషులందరిలో ఉన్న జీవము జీవము యేసుక్రీస్తు దేవుడేనంట. పునరుత్థానము నేనే, జీవము కూడా నేనే యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులకు బోధించాడు. ఇది దేవదూతల బోధ కాదు, ప్రవక్తల బోధ కాదు, సృష్టికర్తన దేవుడు, సర్వశక్తి గల దేవుడు యేసుక్రీస్తు దేవుని బోధ. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద ఎన్నో పండుగలు చేస్తున్నారు మనుషులు తెలిసి తెలియక. భూమి మీద పునరుత్థాన పండుగ గొప్పది, గుడ్ ఫ్రైడే పండుగ, తర్వాత క్రిస్మస్ పండుగ. ప్రపంచంలో బతికున్న మనుషులందరూ కూడా జాగ్రత్తగా వినాలి. క్రీస్తు లోకానికి వచ్చింది క్రిస్మస్ పండుగ. క్రీస్తు సిలువలో ప్రపంచ మనుషుల దోష పాపముల కొరకు కలువరి సిలువలో చనిపోయిన దినమే గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవార దినము. క్రీస్తు సమాధి చేయబడి రాత్రులు మూడు పగలు భూగర్భంలో ఉండి ఆదివారము నాడు సమాధిని బద్దలుగొట్టుకొని తిరిగి లేచిన దినమే ఆదివార దినము. అది పునరుత్థాన పండుగ దినము. దేవునికి మహిమ కలుగునుగాక. పునరుత్థానుడైనాడు యేసు ప్రభువారు. ప్రపంచం మనుషులందరూ గ్రహించలేకపోతున్నారు క్రీస్తుని, ఎరగకుండా ఉంటున్నారు క్రీస్తుని, నమ్ముకోకుండా ఉన్నారు క్రీస్తుని, ఆరాధించకుండా ఉంటున్నారు క్రీస్తుని, ప్రార్థించకుండా స్తుతించకుండా మర్చిపోతున్నారు భూలోకంలో మనుషులు. భూమిని ఆకాశముని కలగజేసిన గొప్ప దేవుడు యేసు క్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన సృష్టికర్తని దేవుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాల కిందట ఒక సాధారణ మానవ శరీరం ధరించుకొని భూలోకానికి దిగివచ్చాడు.
లోక రక్షకుడిగా రక్షణ పండుగ కనుక క్రిస్మస్ పండుగ, క్రీస్తు ఈ లోకంలో జన్మించడమే క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ పండుగ క్రిస్మస్ పండుగ చేయాలి భూలోకంలో బతుకున్న మనుషులు. క్రీస్తు సెలువులో మరణించిన పండుగ ప్రపంచం మనుషులకు పాప విముక్తి కొరకు, పాప క్షమాపణ కొరకు పరిశుద్ధమైన క్రీస్తు, పవిత్రమైన క్రీస్తు కల్వరి శిలువలో చనిపోయిన పండుగే గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారమైన పండుగ. క్రీస్తు సమాధి చేయబడి రత్తులు పగులుండి ఆదివారం నాడు తెల్లవారుజామున సమాధిని బద్దలు కొట్టుకుని తిరిగి లేచిన పండుగే పునరుత్థాన పండుగ. దేవునికి మహిమ కలుగును గాక. ప్రపంచ మనుషులందరూ ఆచరించవలసింది, పండుగ చేయవలసింది, పండుగలో ఆరాధించవలసింది ఏంటంటే క్రిస్మస్ పండుగ, గుడ్ ఫ్రైడే పండుగ, పునరుత్థాన పండుగ. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు పూర్వమును రకరకాలైన పండుగలు ఉన్నాయి. గుడారాల పండుగ, పర్ణశాల పండుగ, పులిహోరొట్టెల పండుగ, పస్కా పండుగ, రకరకాలైన పండుగలు ఎప్పుడున్నావంటే క్రీస్తు లోకానికి రాకమునుపు, క్రీస్తు లోకానికి రాకమునుపు క్రీస్తు పూర్వమున చాలా పండుగలు, పాప పరిహార బలి, రకరకాలైన పాప పరిహారాల పండుగ అని రకరకాలైన పండుగలు అప్పుడు పాత నిబంధన కాలములో మనుషులు చేశారు, ఆచరించారు. క్రీస్తు ఈ లోకానికి వచ్చిన తర్వాత క్రిస్మస్ పండుగ, గుడ్ ఫ్రైడే పండుగ, పునరుత్థాన పండుగ, మూడే పండుగలు. సంవత్సరానికి మూడు పండుగలు. ప్రపంచ మనుషులందరూ గ్రహించవలసిన విషయం. ప్రపంచ మనుషులందరూ కూడా ప్రార్థించాలి, మారు మనసు పొందాలి, ఈ మూడు పండుగలే చేయాలి, మూడు పండుగలు ఆచరించాలి. క్రిస్మస్ పండుగ చేయాలి, దేవుని మహిమపరచాలి. గుడ్ ఫ్రైడే పండుగ చేయాలి, దేవుని ఘనపరచాలి. పునరుత్థాన పండుగ చేయాలి, దేవుని నామాన్ని మహిమపరిచి యేసు ప్రభు నామాన్ని ప్రకటించాలి. దేవునికి మహిమ కలుగును. ఈ మూడు పండుగలు చాలా ప్రధానమైనది, ప్రాముఖ్యమైనది. ప్రపంచంలో మనుషులందరూ బతుకున్న వాళ్ళు చేయవలసిన పండుగ, ఆచరించవలసిన పండుగ క్రిస్మస్ పండుగకి, గుడ్ ఫ్రైడే పండుగ, పునరుత్థాన పండుగ. సంవత్సరానికి మూడే పండుగలు, ఇంక వేరే పండుగలు లేనే లేవు. క్రీస్తు పూర్వములో చాలా పండుగలు ఉన్నాయి. క్రీస్తు పూర్వములో ఉన్నాయి. క్రీస్తు శకంలో మనం ఉంటున్నప్పుడు చాలామంది సేవకులు, చాలామంది సంస్థ నాయకులు తెలియక కోతగల పండుగ అని చేస్తున్నారు. ఏమైనా జ్ఞానం ఉందండి సేవకులకి, సంస్థ నాయకులకి ఏమైనా తెలివి ఉందా? సంఘ పెద్దలకి కోతగల పండుగ, కోతగల పండుగ, కోతగల పండుగ అని కోతగల పండుగ చేస్తున్నారు. అసలు ఆలోచనలు కానీ జ్ఞానం కానీ లేదండి బతుకున్న సేవకులకి, ఇప్పుడు బతుకున్న పాస్టర్లకి, ఈరోజు బతుకున్న సంస్థ నాయకులకి, ఈరోజు బతుకున్న సంఘ నాయకులకి, సంఘ పెద్దలకి, క్రైస్తవులకి, క్రైస్తవ నేతలకి, క్రైస్తవ విశ్వాసులకి జ్ఞానం లేదంటున్నా నేను దేవుని సేవకుడిగా.
పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథము ఒక్కొక్కరు అంటారు, నేను ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చదివాను పదిసార్లు అంటారు. నువ్వేం చదివావు, ఏం గ్రహించావు, దేవుని ఎలాగ మహిమపరుస్తున్నావు, దేవుని ఎట్లా ఘనపరుస్తున్నావు, దేవుని నామాన్ని ఎట్లా ఇస్తున్నావు, దేవుడైన యేసుక్రీస్తు రాకడికి ఎలాగ సిద్ధపడుతున్నావు, ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ రానైన సమయంలో మనం ఉంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథం యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం, నేనే పునరుత్థానమును నేనే జీవమని క్రీస్తు బోధించాను. యేసుక్రీస్తు దేవుడు ప్రకటించాను. ప్రపంచంలో బతుకున్న మనుషులందరూ గ్రహించకుండా జ్ఞానం లేకుండా ఉంటున్నారు. క్రీస్తు యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు, పునరుత్థానుడు నేనే, జీవము కూడా నేనే. ప్రపంచంలో మనుషులందరూ ఉన్న జీవము యేసుక్రీస్తు దేవుడే. కనుక యేసు ప్రభువుడు, నేను ఆకలి కొంటే మీరు నాకు అన్నం పెట్టారు, దప్పికొంటే మీరు దాహం ఇచ్చారు, నేను దిగంబరంటే మీరు నాకు బట్టలు ఇచ్చారు అన్నాడు. ప్రభు నామానికి మహిమ. మీరు ఎప్పుడు అలాగున్నారంటే మీలో ఒకరికి నువ్వు అలాగ చేస్తూ కనుక నాకు చేసినట్టు అన్నాడు. బట్టలు లేని వాళ్ళకి నువ్వు బట్టలు ఇస్తే కనుక నాకు ఇచ్చావు, ఆకలి ఉన్న వారికి నువ్వు అన్నం పెట్టావు కాబట్టి నాకు పెట్టావు, దప్పికొన్న వారికి నువ్వు నీళ్ళు ఇచ్చావు కాబట్టి నాకు ఇచ్చావు అని యేసు ప్రభు సెలవు. ఏ ప్రభు అంటే మీలో ఒకరు, ప్రపంచ మనుషులందరూ కూడా క్రీస్తు స్వరూపం కలిగిన మనుషులు. ప్రపంచ మనుషులందరూ, స్త్రీ పురుషులందరూ కూడా క్రీస్తు స్వరూపము, క్రీస్తు పోలికగా చొప్పున మనుషులు బతికి ఉన్నారు. మనుషులున్న బతికున్న మనుషులు ఉన్న జీవము జీవము యేసుక్రీస్తే. మనుషులందరిలో ఉన్న జీవం యేసుక్రీస్తు దేవుడే. యేసు ప్రభు అంటున్నాడు యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదు వచ్చింది, నేనే పునరుత్థానము, నేనే జీవము. అందుకే యేసు ప్రభు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. యేసుక్రీస్తు దేవుడు మన పోలికల్లో మనుషులు పొట్టిగుండొచ్చు, లావుండొచ్చు, ఎత్తుండొచ్చు, కర్రెగుండొచ్చు, కానీ మనుషులందరిలో ఉన్న జీవం మాత్రం ఒక్కటే, అది యేసుక్రీస్తు దేవుడే. దేవునికి మహిమ కలుగును గాక. మనుషుల జీవాన్ని బట్టి మనుషులను ప్రేమించాలి, గౌరవించాలి, వాళ్ళని చేరదీసాలి. ఎందుకంటే మనుషుల ఆస్తులను బట్టో, చదువును బట్టో, ఉద్యోగాన్ని బట్టో, పేరుని బట్టో, ప్రెస్టేజ్ని బట్టి కాదండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుని స్వరూపాన్ని బట్టి, మనిషి రూపాన్ని బట్టి, మనుషులు ఉన్న జీవాన్ని బట్టి మనుషులను ప్రేమించాలి, గౌరవించాలి. వాళ్ళు కుంటోలైనా గుడ్డోలైనా, వాళ్ళు మూగలైనా సెవటలైనా, వాళ్ళు పేదలైనా సరే, బిచ్చగాలైనా సరే, బట్టలు సరిగా ఉన్నా సరే లేకున్నా సరే, తిండి ఉన్నా లేకున్నా సరే, ఇల్లు వాకిలు ఉన్నా లేకున్నా, కార్లు బంగ్లాలు ఉన్నా లేకున్నా, పట్టు చీరలు ఉన్నా లేకున్నా, బంగారు నగలు ఉన్నా లేకున్నా, సూటు బూటు ఉన్నా లేకున్నా సరే, వస్త్రాలను బట్టి మనుషులను ప్రేమించకూడదు. వస్త్రాలను బట్టి, ఆస్తులను బట్టి, చదువులను బట్టి, ఉద్యోగాలను బట్టి మనుషులను గౌరవించకూడదు. తప్పది. ప్రపంచ మనుషులందరూ ఒకే విధంగా గౌరవించాలి. యేసు ప్రభు అలాగే సెలవిచ్చాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నువ్వు ఎలాగ ఉంటున్నావో, ఎలాగ తింటున్నావో, ఎలాగ బతుకుతున్నావో అలాగే నీ పొరుగు వారిని కూడా చూసుకోమంటున్నాడు యేసుక్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.
ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఎలాగ ఆరాధిస్తున్నాం, ఎలాగ స్తుతిస్తున్నాం, ఎలాగ ప్రార్థిస్తున్నాం? ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రానయించున్నాడు. భూలోకంలో బతుకున్న స్త్రీ పురుషులందరూ కూడా మారు మనస్సు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను వరములు పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విషయమును, ప్రార్థన చేస్తున్నాను ఎడాతెక ఉండి అన్న వస్త్రాలు కలిగి ఉండాలి మనుషులు. దేవునికి మహిమ కలగాక. అన్న వస్త్రాలు కలిగి ఉంటే పరలోక రాజ్యము, నిత్య రాజ్యము, దేవుని రాజ్యం. ఆస్తిపాస్తులు అంటే నిత్య నరకము, అగ్నిగుండము, పాతాళము. ఈ విషయము సేవకులకి తెలియక కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు సేవకులు. భూమి మీద భూమి మీద మనుష్యులు తెలియక కోట్ల ఆస్తులు, కోట్ల డబ్బులు సంపాదిస్తున్నారు. చేరాని మోసాలు చేసి అడరని అబద్ధాలు ఆడి మనుషులను దోసుకొని డబ్బులు సంపాదిస్తున్నారు. ప్రపంచం మీద కూడా డబ్బు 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 అనే డబ్బు పిచ్చి పట్టింది. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనం, భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దని యేసు ప్రభు సెలవిచ్చారు. యేసు ప్రభు వద్దన పని చేస్తే నిత్య నరకమే. యేసు ప్రభు వద్దన పని చేస్తే నిత్య నాశనమే, అగ్నిగుండమే, పాతాళమే. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడి సెలవిచ్చిన అబద్ధ సాక్ష్యం పలకవద్దు, దొంగతనము చేయవద్దు, వ్యభిచారము చేయవద్దు, మోసము చేయవద్దు, అన్యాయము చేయవద్దు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకవద్దు. యేసు ప్రభు వద్దన పని చేయకూడదు. యేసు ప్రభు వద్దన పని చేయడమే పాపము, అది నేరము, తప్పు అని దేవుని సేవకుడిగా మనం చేస్తున్నాం. భూమి మీద ప్రతి మనిషి కూడా నిత్య జీవం పోవాలా, పరలోకానికి వెళ్ళాలా, దేవుని రాజ్యము చేరటానికి క్రీస్తు కల్వరి శిలువలో చనిపోయాడు. ప్రభువైన యేసుక్రీస్తు కల్వరి శిలువలో చనిపోవటానికి రీజన్, భూలోకంలో ఒక మనిషి కూడా నశించకూడదు, నరకానికి వెళ్ళకూడదు, పాతాళానికి వెళ్ళకూడదు. క్రీస్తు యేసుక్రీస్తు దేవుని ఉద్దేశం ఏంది, ప్రణాళిక ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు మనుషుల మేలు కోరే దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు మనుషుల మేలు కోరి, మనుషుల సాయం కోరి, మనుషులకి క్షేమం కోరే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే ఈ సృష్టిలో. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక ఉపమానం చెప్పాను. ఒక ధనవంతుడు నేను చనిపోయాను, నిత్య నరకమని అగ్నిగుండంలో ఉన్నాను. ఒక పేద లాజరు, దళితుడు లాజరు అని పేదవాడు చనిపోయాను, దేవదూతల చేత తీసుకుపోయాను, అబ్రహాము రొమ్మును ఆనుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త పదహారు అధ్యాయం ఇరవై వచనం నుండి ఇరవై ఐదు వచనం వరకు చదవండి. లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం పదహారో అధ్యాయము ఇరవై వచనం నుండి ఇరవై ఐదు వచనకు స్పష్టంగా భూమి మీద బతుకున్న మనుషులు, భూమి మీద బతుకున్న మనుషులు, స్త్రీ పురుషులు, సేవకులు, సంఘ పెద్దలు స్పష్టంగా చదివి మారు మనసు పొందండి. లోకాశ విడిచిపెట్టండి, ధనమోసము విడిచిపెట్టండి, ఆస్తిపాస్తుల మీద మోజు ఆ ప్రాణము విడిచిపెట్టండి, లోకాశ విడిచిపెట్టండి, ధనం మీద ఆశ విడిచిపెట్టండి, డబ్బు మీద ఆశ విడిచిపెట్టండి, ఆస్తిపాస్తుల మీద ఆశను విడిచిపెట్టితే నిత్య రాజ్యము పరలోక రాజ్యం. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడి సెలవు. ఒక ధనవంతుడు నేను ఒక పేద లాజరుని. పేదగా ఉండటానికి ఎవడు ఇష్టపడాడు భూమి మీద?
పేదగా ఉండటానికి ఎవడు ఇష్టపడడు. ఎవడు చూసిన ఏమన్నా చేయి, ఏం మోసాలని, ఎన్ని అయినా, ఎన్ని విచారములు, ఎన్ని దొంగతనం, ఎన్ని అబద్ధాలను మాట్లాడు, ఎంతమందినైనా నాశనం చేయి, కానీ ఆస్తులు సంపాదించాలి. ప్రపంచానికి పట్టిన దయ్యం, దయ్యం పట్టింది, దయ్యం ధనాపేక్ష, ధనపిశాచి పట్టింది ప్రపంచంలో ఉన్న మనుషులకు ధనాపేక్ష పట్టింది. భూలోకంలో బతుకున్న మనుషులకి ధనపిశాచి బట్టి మనుషులు నరకానికి పోవాలని దయ్యానికి ఇష్టం. మనుషులందరూ పాతాళం పోవటానికి దయ్యానికి ఇష్టం, సాతానికి ఇష్టం. కానీ ప్రభువైన యేసుక్రీస్తు అది తప్పించడానికి యేసు ప్రభు ప్రయాసపడుతున్నాడు. ప్రపంచ మనుషులకు బోధిస్తున్నాడు. బైబిల్ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది, ధనవంతుడు పరలోక రాజ్యము చేరట అసాధ్యము అన్నాడు. మరి చదువుతలేరా బైబిల్? సేవకులు, పాస్టర్లు, క్రైస్తవులు, క్రైస్తవ నేతలు, సంఘ నాయకులు ఏం చదువుతున్నారు? ఏం వింటున్నారు బోధ? ధనవంతుడు పరలోక రాజ్యము చేరనే చేరడు అని యేసు ప్రభువు చెప్పాడు. పరలోక రాజ్యం ఇచ్చేది యేసు ప్రభు, పరలోక రాజ్యం మనుషులను చేర్చేది యేసు క్రీస్తు ప్రభువే. కనుక ఆయన చెప్పిన మాట మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది, భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దు, వద్దు అని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. వింటున్నారా సేవకులారా? వింటున్నారా క్రైస్తవులారా? వింటున్నారా సమస్త నాయకులారా, పాస్టర్లారా? ఏం చేస్తున్నారు చెప్పండి? అవిశ్వాసుల కంటే ఆస్తులతో బతుకుతారు, విశ్వాసంతో బతకాలి. యేసు ప్రభు విశ్వాసి దేవుని మీద ఆధారపడి బతకాలి, దేవుని ఘనపరుస్తూ బతకాలి, దేవుని కొరకు బతకాలి, దేవుని జీవిస్తానికి బతకాలి, యేసుక్రీస్తుని ఘనపరుస్తానికి బతకాలి. ఎవరు? విశ్వాసి, క్రైస్తవుడు, మారు మనసు పొందిన విశ్వాసి. క్రైస్తవ సర్టిఫికెట్లు ఉంటే కుదరదు. కనుక అందరూ మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చినప్పుడు విశ్వాసి ఎత్తబడుతుంది, అవిశ్వాసి విడబడతారు. ఆస్తుపాస్తులు ఉన్నాడు విడబడతాడు, ఆస్తుపాస్తులు ఉన్నాడు మాత్రం ఎత్తబడతాడు. వాడు నిత్య జీవానికి వెళ్తాడు, పరలోక రాజ్యానికి వెళ్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహామును ధనవంతుడు చేసిన దేవుడే భూమి మీదకి దిగొచ్చి చేసాడు. ఎందుకంటే ధనవంతుడు నిత్య నరకానికి వెళ్తాడు, అగ్ని గుండానికి వెళ్తాడు, నాశనం అయిపోతాడు. కనుక ధనం వద్దంటున్నాడు యేసు ప్రభు. అన్నం వస్త్రాలు కలిగి ఉంటా భూమి మీద మనుషులకు మేలు, దీవెన, ఆశీర్వాదం అంటున్నాడు. అన్న వస్త్రాలు కలిగి బతకమని దేవుడు సెలవిచ్చాడు. అబ్రహామును ధనవంతుడు చేసిన దేవుడే పరలోకము నుండి దిగి వచ్చి చెప్పిన బోధ దేవదూతల బోధ కాదు, ప్రవక్తల బోధ కాదు, దేవుని బోధ. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనం, భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దని యేసు ప్రభు వారు సెలవిచ్చాను. యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానేటానికి సిద్ధపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైనా రావచ్చు, నీవు నేను ఎప్పుడైనా చనిపోవచ్చు. బతికున్నప్పుడే, ప్రాణంతో ఉన్నప్పుడే మారు మనసు పొంది యేసు ప్రభు మాటని గౌరవించు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించి జీవించి బతికిదనే నిత్య జీవము, పరలోక రాజ్యము, దేవుని రాజ్యం. యేసు ప్రభు మాటని నువ్వు గౌరవించుకుంటే నిత్య నాశనము, నిత్య నరకము, అగ్ని కూడా తప్పదు. భూలోకంలో ఉన్న పాస్టర్లందరూ, సమస్త నాయకులందరూ, సంఘ పెద్దలందరూ కూడా జాగ్రత్తగా యేసుక్రీస్తు దేవుని బోధ వినండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను.